సుభగతస్య విదుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ అనేటువంటి మంత్రాన్ని చదివిన తర్వాత నీ నోటి నుంచి అసహ్యకరమైన మాటలు రాకూడదు. ఏ మంత్రమైనా చదువు, అష్టాక్షరి కానీ పంచాక్షరి కానీ నీ ఇష్టం. ఆ తర్వాత నీ నోట్లో అసహ్యకరమైన మాటలు రానే రాకూడదు. నీ నోరు శుద్ధి జరుగుతుంది మంత్రంతో, మళ్ళీ నువ్వు పాడు చేసుకుంటే ఎట్లా? కాబట్టి ఆ పిల్లవాడు అద్భుతంగా మాట్లాడుతున్నాడు. ఆ వటువో బ్రహ్మచారి. సరే, నేరుగా వెళ్ళాడు. ఎప్పుడైతే బ్రహ్మచారి వచ్చాడో సాక్షాత్తు చక్రవర్తి బలి చక్రవర్తి నిలబడి ఆశ్చర్యంతో చూసి, ఆహా ఎంత తేజస్సు, ఎంత వెలుగు, మనమైనా సరే ఇంట్లో పూజ చేసుకొని చక్కగా బొట్టు పెట్టుకుని వాకిట్లోకి వస్తే మన మొహంలో ఒక వెలుగు తాండవం వాడుతుంటుంది. మన మొహంలో వెలుగు ఉంటుందండి చక్కగా. ఎందుకని? అది మన గొప్పతనం కాదు, మనం చదివిన మంత్రం గొప్పతనం, మనం పూజించిన దేవుడి యొక్క గొప్పతనం, మనం కొలిచిన దేవుడి యొక్క స్వరూపం మన మనస్సు యందు లగ్నం చేసుకున్నాం. ఏ కంటితో మనం చూశామో ఒక్కసారి భావనారాయణ స్వామి ఎదురుగా నిలబడి ఒక 5 నిమిషాలు చూద్దాం. 5 నిమిషాలే, ఒక్క నిమిషం రావడం రావడం భావనారాయణ స్వామిని మనం టక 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 నేను పాస్ అవ్వాలి, నాకు ఉద్యోగం రావాలి, నా పిల్లలు కావాలి, నా పిల్లలకి పెళ్ళి అవ్వాలి, అది కావాలి, ఇది కావాలి, జేబులో నుంచి ఒక చిట్టా తీసి స్వామి అక్కడి నుంచి వెళ్ళిపోయేదాకా మనం నిద్రపోము. ఒక 5 నిమిషాలు సుందరమైనటువంటి ఆ రూపాన్ని చూడండి ఒకసారి. కోరికలు ఎందుకు కలుగుతాయి? కలగవు. ఆ రూపాన్ని ఒక్కసారి చూడండి, మనసులో నిలుపుకుందాం మనం అందరం. కోరికలు కలగవు.